ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనము ఈరోజు ఆషాఢ మాసం అయిపోవస్తుంది. కృష్ణపక్షంలో ఇప్పుడు ఏకాదశి తర్వాత వచ్చేది మనకు అమావాస్య. అయితే ఈ ఆషాఢ అమావాస్య కూడా చాలా ముఖ్యమైనది. మరి ఈరోజు ఏం చేస్తారు, ఆషాఢ అమావాస్య యొక్క ప్రాముఖ్యత ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ ఆషాఢ అమావాస్య అంటేనే పితృదేవతలకు ప్రీతికరమైనది. మరి దక్షిణాయనంలో మరి పితృదేవతల ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది. మరి ప్రతి అమావాస్య నాడు కూడా పితృదేవతలను ఆరాధించాలి, తర్పణాలు వదలాలి అని మనకు పురాణాలు తెలియజేస్తాయి, పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అటువంటిది ఇంకా దక్షిణాయనము ఆషాఢ మాసంలో మనకు చాలా ప్రాముఖ్యత ఉన్నది పితృదేవతార్చనకు. అదేవిధంగా గంగాదేవిని పూజించే ఆచారం కూడా ఉంది. తర్వాత గౌరీదేవిని పూజించే ఆచారం ఉంది. ఈ ఆషాఢ మాసంలో అమావాస్య అనేది చాలా పరమ పవిత్రమైనది. మరి ఈ విశేషాలన్నీ కూడా ఒక్కొక్కటి తెలుసుకుందాము. అసలు ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎలా పూజించుకోవాలి అనేది. అయితే మొదట ఈ అమావాస్య రోజైనా పౌర్ణమి రోజైనా పర్వదినాలు అంటే ముఖ్యంగా అమావాస్య రోజు నదీ స్నానం చేయాలి అని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. అయితే అలా నదీ స్నానం చేయడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్తూ ఉంటారు. ఈ అమావాస్యను జ్యోతి భీమేశ్వర అమావాస్య అని పేరుంది, భీమ అమావాస్య అని పేరుంది, దీనికి చుక్కల అమావాస్య అని పేరుంది. ఈ విధంగా చాలా పేర్లు ఉన్నాయి. ఈ అమావాస్య ఎప్పుడు వస్తుంది ఇంతకు అంటే మనకు ఇప్పుడు ఆగస్టు నెల 4వ తారీఖు, అంటే మనకు ఆదివారం రోజు, మళ్ళీ ఇప్పుడు వచ్చే ఆదివారం రోజు 4వ తారీఖు నాడు మనకు అమావాస్య ఉందండి. అయితే ఇది శనివారమే అమావాస్య ప్రారంభమైనప్పటికీ అది మధ్యాహ్నం ప్రారంభం అవుతుంది. మనకు అమావాస్య గడియలు పొద్దున్నే ఉండాలి, సూర్యోదయంతో ఉన్నప్పుడు మనము అమావాస్యను పాటిస్తామన్నమాట. అందుకని చెప్పేసి మనకు 4వ తారీఖు ఆదివారం నాడు మనకు ఆషాఢ అమావాస్య. అయితే మనము బోనాలు చేసుకోవడం అవన్నీ చేసుకుంటూ ఉంటారు. అమ్మవారికి ఏవైనా ఇవ్వదలుచుకున్నవి ఉంటే ఇస్తారు. అయితే మరి ఈరోజు ఏం చేయాలి? ఈ కృష్ణపక్షంలో వచ్చే జీవితంలోనట మనకు ఈ అమావాస్య తిథి రోజున ప్రత్యేక పూజలు పరిహారాలు చేయడం వల్ల జీవితానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయట, కోరికలు నెరవేరుతాయి. మరి మన సనాతన ధర్మంలో అమావాస్య తిథి రోజున చేసే స్నానము, దానము అనేది చాలా ముఖ్యమైనది. అందులో ఈ దక్షిణాయనంలో ఈ ఆషాఢ అమావాస్య నుండి ప్రతి అమావాస్య కూడా పూర్వీకుల ఆరాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఆ విషయాలన్నీ కూడా మంచిగానే తెలుసుకుని ఆచరిద్దాం. అయితే ఒక్కొక్కటి చెప్తానండి, చక్కగా తెలుసుకుందాము. అయితే పితృదోషం వల్ల ఇబ్బంది పడేవారు ఈ దోషం నుంచి కనుక, అంటే పితృదోషాలు ఉన్నాయంటే ఇండ్లల్లో పెళ్ళిళ్ళు కాకపోవడము, సంతానం కాకపోవడము, ఇంట్లో తర్వాత ఏ పని చేద్దామన్నా ఆటంకాలు కలగడము, అనారోగ్య సమస్యలు ఏర్పడము, ఇలాంటివి అనుకోని ప్రమాదాలు జరగడము, ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆ ఇంట్లో పితృదోషం ఉన్నది అని అర్థం. అంటే గ్రహచారం అంతా బాగానే ఉంటుందండి, చదువుకుంటారు, అన్ని పనులు చేస్తూ ఉంటారు, కానీ ఏ దానికి కూడా చలనం ఉండదు, పనులు ముందుకు సాగవు, ఎందుకు ఆగిపోతున్నాయో అర్థం కాదు, ఎవరు లాగుతున్నారు వెనక్కి అనేది. అలాంటప్పుడే మన పితృదోషాలు ఉన్నాయని చెప్తారు మన శాస్త్ర పండితులు. కాబట్టి అట్లా ఎవరికైనా ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు పితృదోషం ఉన్నట్టు గ్రహించాలి, తెలుసుకోవాలి. మరి పితృదోషాలు ఎవరో అకారణంగా యాక్సిడెంట్లు అయి చనిపోవడము, ఆత్మహత్యలు చేసుకోవడము, లేకపోతే ఎవరితోనో చంపబడము, ఇట్లాంటివి జరుగుతుంటాయండి. ఎవరింట్లో జరుగుతుందనేది మనకు తెలియదు. అట్లా జరిగినప్పుడు వాళ్లకు కొన్ని సమస్యలు ఉంటాయి. వాళ్ళు సరిగా వాళ్లకు కార్యక్రమాలు ఉంటాయి కదా చనిపోయిన వాళ్ళకు చేసేవి, అవి సరిగా నిర్వహించకపోవడం వల్ల కూడా వారి యొక్క శాపాలు, పితృదేవతలు అంటే వాళ్ళు చనిపోయిన వాళ్ళని మనం దేవతాగణంలో చేర్చుకుంటాం. కాబట్టి అటువంటి దోషాలు కూడా ఈ అమావాస్య రోజు మనం చేసే పరిహారాల వల్ల తొలగిపోతాయి అని మనకు పండితులు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వినండి, తెలుసుకోండి. అయితే ఈ అమావాస్య రోజు అసలు మనం ఏం చేసుకోవాలి అంటే, జాతకంలో పితృదోషం ఉన్నవారైనా, లేదు మన జాతకాలు బాగానే ఉన్నాయి కానీ మన ఇంట్లో ఇటువంటి సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు చెప్పుకున్నాం కదా, పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం కాకపోవడము, ఇట్లాంటి మన జాతకం బాగానే ఉంది కానీ మన పూర్వీకుల వల్ల దోషం ఉన్నప్పుడు, వాళ్ళ అనుగ్రహం లేకపోయినప్పుడు దాన్ని పితృదోషం అంటారు. అట్లాంటి వాళ్ళు ఈరోజు అమావాస్య రోజు సూర్యోదయానికి ముందే లేవాలి. వీలైతే నదీ స్నానాన్ని చేయాలి. నదికి వెళ్ళి అక్కడైనా చేయాలి, లేదు ఇంట్లో అయినా గంగా జలాన్ని తెచ్చిపెట్టుకోవాలి. ముందే చెప్తున్నాం కాబట్టి షాపులలో దొరుకుతుంది ఇవాళ రేపు, లేదు ఎక్కడైనా తీర్థయాత్రలకు పోయినప్పుడు కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఆ రెండు చుక్కలను అందులో వేసుకొని చక్కగా తల స్నానం చెయ్యాలి నీటిలో వేసుకొని. మరి తర్వాత వీళ్ళు ఏం చేయాలి అంటే అమావాస్య రోజున ముందుగా పూర్వీకులను ధ్యానించుకొని తర్పణాలు వదలాలి. పూర్వీకుల కోసము దక్షిణ దిశ అనేది ముఖ్యము. దక్షిణ దిక్కు తిరిగి తర్పణాలు వదలాలి వాళ్ళ పేరు మీద. ఎంతమంది ఉంటే అంతమందిని తలుచుకోవాలండి. తలుచుకొని వాళ్ళ పేరు మీద తర్పణాలు వదలాలి. వీళ్ళు వదలాలి వాళ్ళు వదలాలి అని లేదండి. ఇది కార్యక్రమాలు చేసేటప్పుడు ఎవరు చేయాలి అనేది నిర్ణయిస్తారు. కానీ తర్పణాలు వంశంలో ఉన్న వాళ్ళందరూ కూడా వదలవచ్చు అని మనకు పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా జల తర్పణాలను వదలాలి. అలా వాళ్ళని తలుచుకుని, పెద్దలను తలుచుకుని అలా తర్పణాలు వదిలి నమస్కరించుకోవాలి. వాళ్ళను ధ్యానించుకోవాలి. వాళ్ళ ఫోటోలు ఉంటే చూసుకోవాలి. వాటిని కొంచెం అలంకరించాలి గంధంతో పుష్పాలతోని. ఇంట్లో చక్కగా వాళ్లకు వాళ్ళ పేరు మీద అప్పుడు దాన ధర్మాలు చేయాలి. ఎవరినైనా చుట్టాలు పక్కాలు ఉంటే కూడా పిలిచి భోజనాలు పెట్టవచ్చు. అట్ల వసతి లేని వాళ్ళు పేదలకు దానం చేయాలి, బ్రాహ్మలకు దానం చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళు సంతృప్తి చెందుతారట. ఈ దక్షిణాయనంలో ఈ పితృదేవతలు అనేవాళ్ళు మనకు అందుబాటులో తక్కువ, అంటే పై లోకాల నుండి కిందికి దిగి వస్తారట, భూలోకానికి దగ్గరలో ఉంటారట. అయితే చూస్తూ ఉంటారు వాళ్ళు, మనం చేసే ప్రతి అమావాస్యకు వాళ్ళు చూస్తారట మనను. కాబట్టి మనం చేసి శ్రద్ధగా చేసి వాళ్ళ గురించి మాట్లాడుతూ చక్కగా వాళ్ళ పేరు మీద దానాలు చేయడం ఇవన్నీ చూసి వాళ్ళు ఆనందపడి సంతుష్టులయ్యి మనను అనుగ్రహిస్తారట. ఆ విధంగా మనకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి అనడానికి కారణం ఇదనమాట. వాళ్ళ అనుగ్రహం వల్ల మరి దేవతలు కూడా, మనం పూజించిన దేవతలు కూడా మనకు సంతానాన్ని ఇవ్వాలన్నా సంపదలు ఇవ్వాలన్నా కూడా పితృదేవతలను అడుగుతారట, మీ వంశస్థులు ఈ విధంగా కోరుతున్నారు అని.
వీళ్ళు కూడా సంతోషంగా అవును ఇవ్వండి మా వాళ్ళు అని చెప్తే అప్పుడు మనకు అనుగ్రహిస్తారు అని అంటారు పెద్దలు. కాబట్టి ఏ రకంగా అయినా కూడా వాళ్ళ వారసులంగా మనం వాళ్ళని దలుచుకోవడము, వాళ్ళ పేరు మీద దానం చేయడము, తర్పణాలు చేయడము మన విధి, కర్తవ్యము, మన ధర్మం. కాబట్టి ఆ విధంగా చేసి చక్కగా మనము వృద్ధిలోకి వస్తాము, వంశాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి జరుగుతుంది, చక్కగా ఉన్నత జీవితాన్ని పొందుతామన్నమాట. అందుకని ఈ విధంగా చేయాలి. ఇంకా ఒకటి ఏంటి అంటే మనకు ఎవరైతే అంటే స్త్రీలు దీన్ని వాళ్ళ సౌభాగ్యం కోసము, భర్త ఆయురారోగ్యాలతో ఉండాలి, దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలి వాళ్ళు అని సౌభాగ్యం కోసము ఈ రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట దీపాల పూజ చేస్తారండి. చుక్కల అమావాస్య అని కూడా దీనికి పేరు. మరి రాత్రిపూట ఏం చేస్తారంటే కన్నెపిల్లలేమో గౌరీదేవిని పూజించి చక్కగా వాళ్ళు ఆ చుక్కలు పెట్టి ఆ చుక్కల మీద అన్ని దీపాలను వెలిగించి పెట్టి వాటిని అలంకరిస్తారు. అంతే, పూజ అంటే ఏదో బ్రహ్మాండం అని కాదు. అయితే ఉపవాసం ఉండడము, భక్తితోని ఆ పూజను నిర్వహించడం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అయితే పెళ్ళి అయిన వాళ్ళేమో సౌభాగ్యం కోసం చేస్తారు, పెళ్ళి కాని పిల్లలేమో గౌరీదేవికి చేస్తారు, పెళ్ళి అయిన వాళ్ళేమో శివపార్వతులకు చక్కగా పూజ చేసుకుంటారు పొద్దున పూట. సాయంత్రం పూటనేమో చుక్కలు వస్తాయి కదా, చీకటి అయిన తర్వాత చక్కగా చుక్కలు పెట్టేసి ఇంటి ముందర వాకిట్లో అన్ని దీపాలు పెట్టి అలంకరిస్తారనమాట. దాన్ని చుక్కల అమావాస్య రోజు చేసే దీపపు పూజ. అయితే ఇది కొంతమంది చేస్తూ ఉంటారు, ఉత్తరాదిన చాలామంది చేస్తూ ఉంటారు. ఇటువంటి మనం హిందీ సీరియళ్ళల్లో కూడా చూస్తూ ఉంటాము. ఈ విధంగా చేయడం వల్ల పెళ్ళి అయిన వాళ్ళు సుమంగళిత్వంగా ఉంటారు, భర్తలకు ఆయురారోగ్యాల కోసం అని చేస్తూ ఉంటారు. తర్వాత కన్నె పిల్లలేమో వివాహం జరగడం కోసం అని చేస్తూ ఉంటారు. అయితే మరి ఇంకొకటి ఏముంది అంటే మనం నదీ స్నానం చేయగలిగిన వాళ్ళు అక్కడ వెళ్ళి చక్కగా ఆ నదిలో స్నానం చేసి గంగాదేవిని పసుపు కుంకుమతో పూజిస్తారు. గంగమ్మని ముత్తైదువుగా పూజించుకొని అక్కడ ఒక ప్రసాదం నివేదించుకొని ఏం చేస్తారంటే అన్ని అలంకరణ వస్తువులు, మొంటెలు, చాటలు, వస్త్రాలు అన్నీ కూడా తీసుకొని ఆ గంగాదేవికి సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత వాటిని ఏం చేస్తారంటే ఎవరైనా ఒక ముత్తైదువని పిలిచి ఆమెకు వాటన్నిటిని గంగాదేవిగా భావించి ఆ గంగా దగ్గరనే వాళ్ళకి ఇచ్చి నమస్కరించుకుంటారు అన్నమాట. ఆ విధంగా చేయడం వల్ల వాళ్ళకు సౌభాగ్యం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎంతోమంది ఆచరిస్తూ ఉంటారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి చెప్పడము, ప్రతిసారి గుర్తు చేయడం అన్నమాట. ఇది ఇలా చేసుకోవచ్చు అని ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు అవి గుర్తుపెట్టుకొని చేసుకుంటారు. కొంతమంది గంగా దగ్గరనే వాళ్ళ ఇంటి దేవుడు అంటే గంగకే తలనీలాలు అంటే పిల్లలకు పుట్టి వెంట్రుకలు చేస్తూ ఉంటారు. ఏవైనా అయినప్పుడు గంగకు పోయి పూజలు చేసుకుంటూ ఉంటారండి. అట్లాంటి వాళ్ళు ఈ సమయంలో ఈ విధంగా చేయడం వల్ల వాళ్లకు అన్ని శుభాలు జరుగుతాయి అని. అయితే ఇది గంగలో చేయాల్సిన అవసరం లేదండి. గంగకు పోని వాళ్ళు ఇంట్లో అయినా శివపార్వతుల ఫోటో పెట్టుకొని అలా పూజించుకొని అలంకరణ వస్తువులు అవన్నీ కూడా అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి మనము చక్కగా తర్వాత ఎవరైనా ముత్తైదుని ఇంటికి ఆహ్వానించి ఆమెకి ఇచ్చి పూజించుకోవచ్చు అమ్మవారిలాగా. అయితే మరి ఇది ఒక్కళ్ళకే ఇవ్వాలని లేదండి, ఒక్కరికి ఇవ్వచ్చు, కనీసం ఒకళ్ళకి ఇచ్చుకుంటారు. లేదు ఇంట్లోనే ఆడపడుచులు ఉంటే వాళ్ళకి కూడా ఇచ్చుకుంటారు. అయితే ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది. కన్నెపిల్లలేమో గౌరీదేవిని పసుపు ముద్ద గౌరీదేవిని చేసి తమలపాకులో పెట్టి పూజించడం వల్ల చక్కగా వాళ్లకు మంచి భర్తలు దొరుకుతారు అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ విశేషాలు ఈ ఆషాఢ అమావాస్యకు ఈ విధంగా చేస్తారు. మళ్ళీ మనకి శ్రావణ మాసం ఇంకెన్నో పూజలు ఉంటాయి కదండి. మరి ఈ విధంగా చేయడము. తర్వాత మనము ఇంట్లో పూజలు పొద్దున చేసుకుంటాము. అదే దేవాలయానికి వెళ్ళి మనకి ఇంట్లో చేసుకోవడానికి లేదండి, మనకేం వసతులు లేవు అన్నా కానీ ఒక దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో బ్రాహ్మడికి మనకు తోచినవి ఏవైనా బియ్యము, పప్పు, ఉప్పు, ఏదో సాహిత్యము దానం ఇచ్చి దక్షిణతోని నమస్కరించుకొని అక్కడ దేవాలయంలో ఏదైనా ఒక చెట్టు కింద దీపాన్ని, నువ్వుల దీపాన్ని వెలిగించాలి. మనకు మామూలుగా రావి చెట్టు ఉంటుందండి. ఆ రావి చెట్టుకు మనము చక్కగా దీపం వెలిగించి చుట్టూ ప్రదక్షిణం చేసి పాలు, నీళ్ళల్లో పాలు, నెయ్యి, తేనె కలిపిన నీళ్లను చెట్టు మొదట్లో వేస్తే మనకు ఉన్న ఏ కోరికలైనా నెరవేరుతాయి. మరి మనకు పితృదోషాలు ఏ దోషాలున్నా తొలగుతాయి అని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో చెప్పేవి, ఆచరించేవే. ఇప్పుడు మన ఉరుకుల పరుగుల జీవితంలో అన్నీ మర్చిపోతూ ఉంటాం కాబట్టి మనకు ఈ సోషల్ మీడియా ద్వారా తెలియజేసుకునే అవకాశం కలిగింది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని చక్కగా ఆచరించుకున్నట్టయితే మనకు అన్ని శుభాలు కలుగుతాయి అని. మరి మన శక్తి కొలది మనము వస్త్రదానం చేయొచ్చు, లేకుంటే తినడానికి సాహిత్యం అంటాం కదా బ్రాహ్మలకు, ఆ విధంగా ఇవ్వచ్చు. అవన్నీ ఏమి ఇవ్వలేమండి అంటే కేవలము డబ్బు రూపేణా మనం దానం చేయొచ్చు. అదేవిధంగా గోసేవ చేయడం అనేది కూడా, గోవుకు ఆహారం తినిపించడం. అయితే మనం గోవులు మనకు కనబడవండి, మన ఇంటి దగ్గర రావు, మనము ఈరోజే తినిపియాలి అంటే అందరూ ఒకటే గోవుకు తినిపిస్తే పాపం అది మాత్రం ఎక్కడ తింటుందండి. ఓ చోట నేను చూసినాను, అందరూ తినిపిస్తూ ఉంటే దానికి కూడా ఆరోగ్యం పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఇట్లా గుగ్గిళ్ళు అన్నీ తెచ్చి పెడుతూ ఉంటారు కదా. అయితే మనం ఏం చేయాలి అంటే గోసేవ కోసం అనేది డబ్బు కూడా కట్టొచ్చు. ఏముంది, గోసేవలు గోశాలలు ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి ఏదో ఒక అరటిపండో చిన్న ముక్క గడ్డో ఏమన్నా తినిపించేసి మనము వాళ్ళ గ్రాసం కోసం కొంత అమౌంట్ ఇచ్చినా కూడా మనకు ఆ పుణ్యం కలుగుతుందండి. అది ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి, ఇవన్నీ పూజలు అన్నీ తెలియని వాళ్ళు కనీసము గోవు అంటే సర్వదేవతలు కలిగినది ఆవు. కాబట్టి మనం ఈ పూజలు దీపాలు ఇవన్నీ చేయలేని వాళ్ళు గోశాలకు వెళ్ళి గోసేవ చేయాలి. చక్కగా గోవులకు గ్రాసం అందియాలి. తర్వాత గ్రాసానికి కొంత ధనాన్ని మనము ఇవ్వడం వల్ల కూడా మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఇటువంటి చక్కటి అవకాశాలను మనము ఉపయోగించుకొని మన ఈ దైనందిన జీవితంలో ఎదురయ్యే సమస్యలను తొలగించుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం అయిందండి. మొత్తం వినండి. మరి అమావాస్య అంటే మనకు ముఖ్యంగా లక్ష్మీదేవిని పూజిస్తాం కదండి మనము. అయితే అమావాస్య రోజు రాత్రి పూట లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవి ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి చక్కగా మనము అమ్మవారి స్తోత్రాలన్నీ చదువుకోవాలి. చదువుకోవడం వల్ల అమ్మ ఇప్పుడు ఎందుకంటే ఈ 4 మాసాలు కూడా అమ్మవారి పూజనే, మనకు శ్రావణ మాసం అంతా కూడా అమ్మవారి పూజనే. మళ్ళీ ఆ నోములు వ్రతాలు అవన్నీ కూడా తెలుసుకుంటాం కదా. అయితే ఈ అమావాస్య రోజు మనము గౌరీదేవిని మళ్ళీ లక్ష్మీదేవిని, అంటే మనం ఎవరిని పూజించుకుంటామో మన ఇష్టానుసారము ఎవరిని పూజించినా దేవతలు అనేవాళ్ళు మనకు మంచి చేస్తారు కాబట్టి మనము ఆ విధంగా పూజించుకోవాలి. లక్ష్మీదేవికి సాయంత్రం పూట చక్కగా దీపారాధన చేసినప్పుడు లక్ష్మీ అష్టకము, లక్ష్మీ స్తోత్రాలు అలాంటివన్నీ మనకు ఏవి వస్తే అవి చదువుకోవడము, లేకుంటే జపం చేసుకోవడము మనకు వీలుంటే, లేదు అలా గుడికి వెళ్ళి ప్రదక్షిణం చేయడం. మనకు పూజలు చేయడానికి అంత తీరిక లేదు అన్నప్పుడు మనకు అవకాశం ఉన్నప్పుడల్లా గుడికి వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు చేయాలి. అయితే ఆ ప్రదక్షిణాలు ఎలా చేయాలి మనకు తెలుసు. ముచ్చట్లు పెట్టకుండా చక్కగా ధ్యానిస్తూ మనం ఎవరికైతే పూజిస్తూ ఉన్నాం అనుకుంటామో వాళ్ళను ధ్యానిస్తూ చక్కగా ప్రశాంతంగా ఎన్ని చేయగలిగితే అన్నీ చేయాలండి. కానీ గబగబా ఓ 11 చేస్తా అని అనుకోకుండా కనీసం 3, 5, 9, 11 ఎన్నన్నా చెయ్యండి. కానీ మంచి స్థిర చిత్తంతో ధ్యానిస్తూ ఆ దేవతలను ధ్యానిస్తూ చెయ్యాలి, ముచ్చట్లు పెట్టుకుంటూ చేయకూడదు. ఇలా చేసి మీరందరూ చక్కగా ఫలితాలను పొందాలని నేను ఈ వీడియో చేశానండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.